అందరికీ నమస్కారం. విష్ణు సహస్రనామాలలో విశ్వం విష్ణుర్వషట్కారో భూత భవ్య భవత్ప్రభు భూతకృత్ భూతభృత్ భావో భూతాత్మ భూత భావనః అనేటువంటి శ్లోకాలలో మనము విశ్వం అనే పదానికి, విష్ణువు అనే పదానికి, వషట్కారము అనే పదానికి, భూత భవ్య భవత్ప్రభువు అనే పదానికి, భూతకృత్ అనే పదానికి, భూతభృత్ అనే పదానికి, భావ అనే పదాలకు అర్థాన్ని తెలుసుకున్నాము కదా. ఇప్పుడు మిగిలినటువంటి భూతాత్మ భూత భావన అనేటువంటి పదాల యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. మొదటగా భూతాత్మ. భూత అంటే ప్రాణకోటిని సూచించడానికి ఉపయోగించే పదము అని తెలుసుకున్నాము కదా. ఆత్మ అంటే ఆ తనోతి వ్యాప్నోతి ఇతి ఆత్మ, అంటే ప్రాణకోటి శరీరంలోకి ఏ శక్తి అయితే ప్రవేశించిందో దానికి ఆత్మ అనే పేరు. శ్రీ మహావిష్ణువు ప్రాణకోటిలోకి శక్తిలాగా ప్రవేశించారు కాబట్టి శ్రీ మహావిష్ణువు అన్న భూతాత్మ అన్న వేరు కాదు. ఇప్పుడు భూత భావన. భూత అంటే ప్రాణకోటిని సూచించడానికి వాడే పదము. భావన అంటే సృష్టించడము, రక్షించడము అని అర్థము. అంటే ఏ ప్రాణకోటిలోకి ఆత్మలాగా ప్రవేశించారో అదే ప్రాణకోటిని సృష్టించి రక్షించేవాడు కాబట్టి శ్రీ మహావిష్ణువుకే భూత భావన అనే పేరు లభించింది. మరికొన్ని విషయాలు మరొక వీడియోలో తెలుసుకుందాం. శుభమస్తు.